ఈ సమయంలో మరొక వివరంగా చెప్పడానికి కొన్ని సాతానుడి యొక్క ఆ సింహాసనం మీద ఉన్నటువంటి వాడి పాతాళ లోకంలో ఉన్న సింహాసనాలు కొన్ని మీకు వివరించాలని కోరుతున్నాను. ఒకటి లూసిఫర్, రెండు సైతాన్, మూడు ఆది ఘట సర్పము. ఈ మూడు వాడు తయారు చేసుకున్నాడు. ఎక్కడ చూసినా మూడుతో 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 మనకు కనబడుతున్నాయి. చాలా టేస్ట్గా ఉంటుంది. జాగ్రత్తగా మీరు వింటే తింటే బలవంతులైపోతారు, ఆత్మల బలవంతులైపోతారు. హల్లెలూయా. కదలని విశ్వాసము, చెరగని నమ్మకము నీ సొత్తు అయిపోతాయి. హల్లెలూయా. ఈ ప్రపంచంలో జరుగుతున్నటువంటి జగన్నాటక నాటకం ఏంటో తెలుసా? అందరినీ ఆత్మనేత్రాలు మూత పెట్టేసి ఈ ప్రపంచంలో సుడిగాలిలాగా వాడు పర్యటన చేస్తూ అనేక మారులు దేవుడు వచ్చి తాకి వెళుతున్నా సరే ఒక భ్రమలో పెట్టేసి భ్రమపరిచే ఆత్మగా, ఆ తర్వాత వెలుగుదూత ఆత్మగా, స్టెప్పులు చెప్తున్నాను చూడండి, ఆ తర్వాత మోసపరిచే ఆత్మగా, భ్రమపరచడం, వెలుగుదూతగా ఉండడం, మోసపరచడం, ఈ మూడు స్పిరిట్లు, ఈ మూడు ఆత్మలు ఈజీగా ప్రపంచంలో సంచరిస్తున్నాయి. ఈ భూమి మీద సంచరిస్తున్నటువంటి ఆత్మలుగా వాడు ఉంచాడు. కానీ ఇంకొక మూడు రకాల పద్ధతుల్లో పాతాళ లోకంలో వాడు స్థావరాలు కట్టుకున్నాడు. ఆ స్థావరాల పేరు ఏంటంటే ఒకటి లూసిఫర్, రెండవది సైతాన్, మనం సాతాను అంటాం కదా, ఆ సాతాను, మూడవది ఆది ఘట సర్పము, ఆది శేషుడు, ఆది సర్పము. ఏ సినిమాలో చూసినా సర్పాన్ని వాడకుండా ఉండలేరు. ఏ సినిమా మీరు చూడండి, సర్పము తాచుపామునే వాడతారు.
ఏ పూజ గట గర్రగా చూసినా ఆ సర్పం యొక్క నీడలోనే ఆ దేవత ఉన్నట్లుగా పెట్టుకుంటారు. ఏ తీర్థం వెళ్ళినా, ఏ జాతర నువ్వు చూసినా, ఒకవేళ నువ్వు వెళ్ళకపోయినా నీ వీధి పొడుగున వస్తున్న గరగలు చూస్తే వాటికి కూడా సర్పాన్నే వేస్తారు. ఇది ఒక మరుగుగా పెట్టినటువంటి మరుగైపోయింది. సత్యాన్ని భూమికి అందించకుండా వాడు ఏం చేశాడంటే అంధకారం అనే ఒక చీకటి ప్రతి మనిషికి ఆవహించేలాగా చేశాడు వాడు. వాడి పేరే దురాత్ముడు. ఇక ఆమేనంటే అలవాటైపోయింది, జాగ్రత్తగా వినాలి. ఆశీర్వాదాలకు మాత్రమే ఆమేన్ అనాలి. హల్లెలూయా. ఆ అపవాది యొక్క స్థావరాలని కుప్పకూల్చే శక్తి అగ్ని అభిషేకము పొందుకున్నారు మీరు. మీలో అభిషేకం ఉంది, అగ్ని ఉంది, మహిమ ఉంది, మంట ఉంది. Fire, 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 fire in the name of Jesus. ఆ అగ్ని, ఆ అభిషేకము ఎవరి ద్వారా మనకు అందాయంటే యేసు క్రీస్తు ప్రభులు వారు యొర్దాను నదిలోనికి వెళ్తూ ఆకాశము నుండి పావురమే ఆకారములో పరిశుద్ధ ఆత్మ దేవుడు దిగి వస్తే ఆ పై నుండి, అదిగో ఆ కనబడుతున్న ఆకాశము నుండి ఒక అద్భుతమైన అందమైన శబ్దం వచ్చింది. ఆ తర్వాత అదే అభిషేకము శిష్యులను తయారు చేసి ఆయన కాలగర్భములో కలిసిపోలేదు. అయా అందరి వల్లే ఆయన యేసయ్య కాలగర్భములో కలిసిపోలేదు, కాలాన్ని రెండుగా చీల్చేశాడు. ఒకటి అలాగ ఎడమ కుడి అన్నట్టుగా కుడి ఎడమలుగా చీల్చుకుంటూ వెళ్ళిపోయాడు. యూదుల యొక్క ఆచారాన్ని, యూదుల యొక్క ధర్మాన్ని బాల శిక్షకుడిగా మార్చివేశాడు. హల్లెలూయా. యూదులకు కూడా సౌండ్ లేదు, ఇంకా అన్యులకు కూడా సౌండ్ లేదు. సర్వ గ్రంథములను తిరగేస్తూ ఉంటే ప్రతి మానవుడికి రెండు ఉన్నాయి. ఒకటేమో పుట్టుక, రెండేమో మరణము. ఈ మరణము, ఈ రణములో నుండి బయటపడడానికి ఎవ్వరికి కుదరని బేరం అది.
రాజశేఖర రెడ్డి గారు చనిపోయారు, ఆయన ఫోటో చూడండి. వాజ్పేయి గారు వెళ్ళిపోయారు, ఆయన ఫోటో చూడండి. పోనీ మీకు తెలిసిన వారు ఉన్నవారు ఇక ఫోటో కింద ఏమిటంటే, ఒకటేమో పుట్టుట, రెండేమో వెళ్ళిపోవడం, ఈ రెండే ఉంటాయి. కానీ చిత్రకారుడు, చరిత్రకారుడు, శకపురుషుడు, హల్లెలూయా, పుట్టడము జరిగింది. అమ్మాయి పుట్టడం జరిగింది. పుట్టుడ పుట్టేటప్పుడు ఏమన్నారు చెప్పండి? మొన్న చేసుకున్న పండుగ అదే క్రిస్మస్. ఆ తర్వాత ఆయనకు సిలువ వేశారు. సిలువ వేసే ముందు ఆయనకు హింసలు, చిత్రహింసలతో, చిత్రమై చిత్రమైనటువంటి గాయాలతో పిడిగుద్దులు గుద్ది గడ్డాన్ని పీకి ఆయనకు ఒకటి తక్కువ నలభై దెబ్బలు కొడుతూ ఆ హింసలో దాని పేరు ఏమన్నారంటే ఫ్రైడే, గుడ్ ఫ్రైడే, శుక్రవారం. శుక్రవారం నాడు హింసలు భరించు భరిస్తున్నాడు. ఆ భరించుచున్న హింసలను ఏమన్నారంటే గుడ్ ఫ్రై. దేవుడు నీ కొరకు ఆయన ఒక కోడి మాంసము ఎలాగైతే నూనెలో పోసి ఫ్రై చేసేస్తారో అలాగనే నీకోసం మంచిగా ఫ్రై అయిపోయాడు ఆయన. ఆ తర్వాత మరలా ఆగిపోలేదు. దేవుడి యొక్క దివ్య నామ సంకల్పం ఈస్టర్. కొట్ట చప్పట్లు, హల్లెలూయా. ఈ మూడు రకాల కార్యక్రమాలు భూమి మీద మానవుడికి లేదు, దేవతకు లేదు. ఎలాంటి నమ్మకం ఉన్నా సరే, చింత చెట్టు మీద నమ్మకం ఉన్నా, మర్రి చెట్టు మీద నమ్మకం ఉన్నా, ఊర్లో ఉన్న చెట్లు అన్నిటిని నమ్మినా, సెంటర్లో ఉన్నటువంటి చెట్టుని నమ్మినా, లేకపోతే చెరులో దొరికిందిరా బాబు రాడు కొంచెం వెరైటీగా ఉందని దానికి గుడేసి దానికి కూడా ఒక నాలుగు కుంగ బొట్లు ఐదు చేసేసి, పూర్వకాలం చాలా ఏడిపించేసేవారు విచిత్రమైన. అది ఎందుకు ఇప్పుడు చెప్పుకునే సందర్భం కూడా కాదు. హల్లెలూయా. చాలా మూఢనమ్మకాలు.
ఏకంగా ఈ భూమండలం మీద వాడు వేసిన పెద్ద ఉచ్చి వల ఏంటంటే మూఢనమ్మకాలు అనండమ్మా. వాటిలో చాలా భయంకరమైనది అపనమ్మకం కాదు, మూఢనమ్మకం. అపనమ్మకం కంటే బలమైంది మూఢనమ్మకం. దాన్ని ప్రపంచమంతా నింపాడు, అబద్ధాన్ని నింపేశాడు. కానీ సత్యము స్వతంత్రతను తీసుకుని వస్తూనే ఉంది, విడుదల విడుదల తీసుకుని వస్తూనే ఉంది. హల్లెలూయా. మనిషికి జన్మ తర్వాత గమ్ముని పెళ్లి రోజు అని అనకండి. హల్లెలూయా. పుట్టినరోజు తర్వాత పెళ్లి రోజు, రజస్వలైన రోజు, ఈ రోజులు వద్దమ్మా. హల్లెలూయా. గట్టిగా చెప్పేటి పుట్టినరోజు తర్వాత చచ్చిన రోజు, ఆ తర్వాత చచ్చి తిరిగి లేచిన రోజు ప్రపంచం మీద ఒకే ఒక్క భగవంతుడు జరిగింది, ఆయనే నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభుల వారు. హల్లెలూయా. అందుకే ఎందుకు కంపేరింగ్ హల్లెలూయా చెప్తుంటా, ఎవరికి లేదు ఇంత భాగ్యము. మనకలాగా మౌనంగా కూర్చోలేదండి. ప్రపంచమంతా తిరిగేసేసారు, శాస్త్రాలు తిరిగేశారు. ఎవడైనా లేచాడా? ఇలాగా ప్రాణం తిరిగి లేచినోడు ఎవడైనా ఉన్నాడా అంటే, ఆ రోజు ఆ సిలువ మరణానికి ఏమేశారంటే ఎవరు ఇప్పలేని ఏనుగు వెళ్ళి లాగినా సరే రాలేని గొలుసులతో కట్టేసి పెద్ద రాజముద్ర వేసి పైగా పైగా శిష్యులు ఏమైనా పట్టుకుపోయి లేచాడు అని బోధ చేస్తారేమోనని అక్కడ బొట్టులను సిద్ధపరిచి ఫుల్ సెక్యూరిటీ పెట్టారు అక్కడ. సరిగ్గా ఒకటి రెండు మూడు రోజుల తర్వాత మొత్తం పంచభూతాలన్నీ భరతనాట్యంలాగా డ్యాన్స్ కట్టాయి. కొట్ట చప్పట్లు. సంఖ్యలు తెగిపడ్డాయి. ఆ రాడు ఆ పెట్టినప్పుడు ఎంత వందలు ఎన్ని వందల మంది కంటారో తెలదు కానీ వీ అని వెళ్ళిపోయింది పక్కకి. హల్లెలూయా. అలా వెళ్ళిపోగానే మహానుభావుడు యేసయ్య లేచి బయటికి వచ్చేసి హల్లెలూయా. అప్పుడే అక్కడ స్త్రీల కూటం నడిచేస్తుంది అక్కడ. హల్లెలూయా చెప్పండి. ఇదో ఇదో గొప్ప మర్మం ఇది. దేవుడికి స్తోత్రం.
ఎంత ప్రేమామృతం అండి ఆ మగ్దలేని మరియ. ఓ ఎతికేస్తుంది, తోటంతా తిరిగేస్తుంది అక్కడ. ఏది నా యేసయ్య ఏడి, నా యేసయ్య ఏడి, ఈ రాడు వెళ్ళిపోయింది, లోన్ చూస్తే ఎవరు లేరు, బట్టలు తప్ప ఏమీ లేవు అని ఓ ఎతికేస్తుంది. ఎతికేస్తుంటే ఒక తోటమాలి, ఒక పెద్ద ఆయన నిలబడి ఉన్నారు. ఆయన అడుగుతుంది పోయి. అప్పుడు ఆయన నోరు తెరవగానే ఆయన స్వరాన్ని గుర్తించేసింది. ఈరోజు కూడా ప్రపంచమంతా ఒక మగ్దలేని మరియగా కనబడుతుంది. ఏ పోస్ట్ ఆఫీస్కి వెళ్ళినా, ఏ బ్యాంకుకి వెళ్ళినా, ఏ బస్ స్టాండ్కి వెళ్ళినా, పెట్రోల్ వేసుకునే కాడ పెట్రోల్ కొట్టబోయా అని అంటే, కరెంటు బిల్లు కట్టే కాడ కరెంటు బిల్లు తీసుకోయా అంటే, మీరు పాస్టర్ గారిలా ఉన్నారేంటి, కొట్టండి చప్పట్లు, హల్లెలూయా. ఎలాగా ఒక వ్యక్తి అంటాడు, ఇక్కడ ఈ కొట్టు పెట్టుకున్నారు ఇక్కడ, ఆయన అంటారు, మీ దేవుణ్ణి నమ్ముకున్న క్రైస్తవుల ముఖాలన్నీ మహా వెలుగుతో కనబడిపోతాయి, చాలా అందమైనటువంటి ఏదో తెలియని ఒక పవిత్రమైన, ఏమన్నాడు ఆయన? అలాగన్నాడా లేకపోతే ఇంకోలాగన్నాడా? పవిత్రమైన ముఖాలు. హల్లెలూయా, హల్లెలూయా. శ్రేష్టమైన దేవుని సత్య ప్రవక్త మన దేవుడు, ప్రవక్త మన యేసయ్య. హల్లెలూయా. ఆ తర్వాత ఆయన యాజకుడు. హల్లెలూయా. ఆ తర్వాత ఆయన పరిచారకుడు, ఆ తర్వాత ఆయన సేవకుడు, ఆ తర్వాత ఆయన మంచి సమరయుడు. అన్నిటికీ చక్రవర్తి ఆయనే. హల్లెలూయా. అంతటి మహాదేవుడు పుట్టుట, గిట్టుట, మరలా లేచుట. లేచినాడురా సమాధి గెలచినాడురా యేసు, లేచినాడురా సమాధి గెలచినాడురా, లేతునని తాను చెప్పినట్లు లేఖనములో లేచినాడురా. హల్లెలూయా. ప్రభువు ఏం చేశారంటే, లేచి లేవగానే అమ్మా అని పిలవగానే మొట్టమొదట భూమి మీద, హల్లెలూయా, ఆమేన్, ఆదాము ఆదాము అవ్వలు దేవుడు ఎలాగైతే వారికి ప్రత్యక్షమయ్యారో అరలా అలాగే ఆయన శిలువ మరణములో నుండి బయటికి వచ్చి మరలా స్త్రీకి ప్రత్యక్షమయ్యి, హల్లెలూయా. ఈ స్త్రీ వల్లే కదా ఈ సృష్టి అంతా నాశనం అయిపోయిందని ఆ అవ్వమ్మను దృష్టిలో పెట్టుకోలేదు ఆయన. హల్లెలూయా. వెళ్ళిపోయి నేరుగా ఆవిడని వదిలేసుకో వదిలేయచ్చు ఆవిడ్ని ఆ తోటలో వదిలేసి ఆ శిష్యుల దగ్గరికి వెళ్ళిపోవచ్చు, కానీ వెళ్ళలేదు ఆయన. ఎందుకు తెలుసా? ఈ సృష్టిని తీసుకుని వచ్చే, ఈ సృష్టిలో సమాజాన్ని కనే జనములకు తల్లిగా దేవుడే నిన్ను ప్రపంచానికి పరిచయం చేశాడు. ఏ జనములకు తల్లి ఎవరమ్మా? జనములకు తల్లి ఎవరు? హల్లెలూయా. సారా కంటే ఇంకా ముందుకు పోతే అవ్వమ్మ. దేవుడికి స్తోత్రం. ప్రపంచానికి సృష్టిని, ధర్మాన్ని కనడం, వారిని పెంచడం. ముగ్గురు చెప్పండి పేర్లు. షేము, హాము, యాపెతు. ఇంకా చెప్పాలంటే కయీను, హేబెలు. ఈ వీరి స్థానంలో ఎక్కువ సంవత్సరాలు బతికిన ఆయన తొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరాలు. తొమ్మిది వందల అరవై తొమ్మిది మెతూషెల మెతూషాయల్. హల్లెలూయా. ఆ తర్వాత ఆయుష్కాలము అలాగా అలాగా నోవాహు కాలం వచ్చే వరకు హనోకుకు కూడా నూట ఇరవై ఎంత వచ్చారమ్మా? అను హనోకు క్షమించండి, హనోకు మూడు వందలు. తర్వాత నోవాహు ఎంత?
ఆరు వందల యాభై సంవత్సరాలండి.
అంటే ఆయుష్కాలం నేను ఎందుకు చెప్తున్నానంటే ఆయుష్కాలం కుదించబడుతూ వచ్చింది. ఈ క్రమములోనే ఒక అద్భుతమైన మాట, మనిషిలో ఉన్న ఆత్మ ఎగిరిపోయే పక్షిలాగా అది చేసేయడానికి గల కారణాలు భూమి మీద మీకు ఇందాక ప్రారంభంలో చెప్పాను. మానవుని ఆత్మ, దేవుని ఆత్మ, దురాత్మ. ఈ దురాత్మ గురించి మీకు కొంచెం విపులంగా వివరించాలి. దురాత్మ ఆవహిస్తే, దురాత్మలు అని అంటున్నాను, దురాత్మలు చాలా ఉన్నాయి. భయంకరమైనటువంటి ప్రపంచంలో పిశాచి యొక్క ప్రపంచం కూడా ఉంది. అది తెలుసుకోవాలి. దొంగోడు ఎలా వస్తాడో తెలుసుకుంటే మనం వాడిని మనం ఈజీగా పట్టేసుకోవచ్చు. అలాగే మన శిర మనలోనికి వాడు వచ్చి ఏం చేస్తాడంటే ప్రార్థనా జీవితాన్ని అణిచివేస్తాడు వాడు. రెండవది, మనలో ఉన్నటువంటి నూతనమైన ఆత్మ నడిపింపును ఆర్పేస్తూ వస్తాడు వాడు. మూడవది, మనలో ఉన్నటువంటి వాక్యమును మతి మరుపుతో తీసుకొస్తాడు వాడు. ఇవన్నీ చాలా భయంకరమైన స్పిరిట్లు. అంతేకాదు, మన శరీరంలో మన మీదే మనకు నమ్మకం లేకుండా చేసే ఒక స్పిరిట్ ఉంది. దానిని ఓడించాలి. ఎంతమంది ఎంతమంది జయించగలరా? జయించడానికి సిద్ధంగా ఉన్నారు? గట్టిగా ఇప్పుడు ఇప్పుడు చెప్పాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎనిమిది తొమ్మిది చదవండి. రోమా రోమాలోనే బిడ్డ. అదిగో దేవుని ఆత్మ
మీలో నివసించి ఉన్న ఎడల
నివసించి ఉన్న ఎడల
మీరు ఆత్మ స్వభావం గలవారే గాని.
చాలండి. హల్లెలూయా. ఇప్పుడు అంటే దేవుని ఆత్మ నివసించే ఆ లక్షణము దేవుని ఆత్మకు ఉంది. అయితే తర్వాత దేవుని ఆత్మకు ఆ లక్షణం ఉందంటే మిగతా రెండు లక్షణాలకు, రెండు ఆత్మలకు ఉంది. చాలామంది బాగా ఉన్నవాళ్ళు అయిపోయి, బాగా తెలివైన వాళ్ళు అయిపోయి ఫ్యాక్టరీలు కట్టేసి, ఫ్యాక్టరీల మీద ఫ్యాక్టరీలు, తర్వాత బాగా సంపన్నులు అయిపోయి, ఆస్తికర్తలు అయిపోయి, దేశంలోనే కాకుండా రాష్ట్రంలోనే రాష్ట్రంలోనే కాకుండా విదేశాలలో కూడా ధనం దాచుకుంటూ ఇంకా ఇందాక గొప్ప గొప్ప వాళ్ళు అయిపోతున్నారు కదా. దేనిని బట్టి అంటే మానవుని ఆత్మ. మానవుని ఆత్మలో ఏమున్నాయంటే మంచి చెడుల తెలివినిచ్చే ఆ లక్షణాలు ఉన్నాయి. దానిని బట్టి మంచి మంచిని చెడుని తర్వాత తెలివితేటలను ఉపయోగించుకుని ఈ భూమి మీద శాసిస్తున్నారు, శలామణి అవుతున్నారు. మరి వాళ్ళకు పరలోకం ఉందా అంటే నో, నో, నో. ఈ ప్రపంచమంతా సంపాదించుకునే తెలివితేటలు వారికి ఉన్నా అది మానవుని ఆత్మచేత జరుగుతుంది. దాని పేరు మనస్సాక్షి. మనస్సు హృదయంతో వారి మానవుని ఆత్మతో చక్కగా అన్ని సంపాదించుకుంటూ వాటిని అనుభవిస్తూ పిల్లలు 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 వారు నటనలు చేస్తూ శ్రేయస్సు కలిగి ఆయుస్సు కలిగి చక్కగా జీవిస్తూ ముందుకు సాగిపోతున్న ప్రపంచములో దేవుడు ఒక అద్భుతమైనటువంటి ఆత్మకార్యం చేయడానికి పూనుకున్నాడు. ఆయన నేను వెళ్తేనే కానీ ఆయన మీ దగ్గరికి రాడు, నేను వెళ్ళాలి, ఆయనను మీ దగ్గరికి పంపించాలి అని ఆయన వెళ్తూ ఆదరణకర్తను పంపించారు మనకి. బాగా వినాలి, ఆదరణకర్త ఎందుకు అవసరం? పరిశుద్ధాత్మ దేవుడే కదా. మరి పరిశుద్ధాత్మ దేవుడికి మరలా ఆ పేరు ఎందుకు పెట్టారు అంటే, ఆదరణ లేని విధంగా సాతానుడు నిన్ను చాలా చాలా విషయాల్లో కృంగజేస్తూ వస్తాడు. ఎవరు? ఏమండి? ఎవరు వస్తారండి? సాతానుడు వస్తాడు, దురాత్మ రూపంలో వస్తాడు, మనలో ఆదరణ లేకుండా చేస్తాడు. వాడు మనలో ఉన్నటువంటి సమాధానాన్ని దొంగిలించేస్తాడు. వాడు మనలో ఉన్నటువంటి సంతోషాన్ని హరించేస్తాడు. వాడు వాడు చేసే పనులు మనకు కనబడవు పైకి, కానీ లోన మన అండర్ గ్రౌండ్లో అనగా మన అంతరంగములో జరిగిపోతుంది. దాని నుండి మనలను బయటికి తెప్పించేదే ఆదరణకర్త. కొట్ట హల్లెలూయా చెప్పు, గట్టిగా హల్లెలూయా చెప్పు, చెప్పండి బిడ్డలారా హల్లెలూయా. ఎనిమిది ఆరు చదవండి.
ఆ- ఆత్మానుసారమైన మనస్సు,
ఏ ఏమండి ఏమండో ఏ మనసుది?
ఆత్మానుసారమైన మనస్సు,
పక్కోళ్ళతో చెప్పండి, ఆత్మానుసారం.
ఆత్మానుసారం.
ఈ సారం మనకు వస్తుంది.
అది.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ సారం రావాలి. సారం లేదు, సారం తగ్గిపోయింది. మునుపు ఎంత సారం ఉండేది అనుకున్నా అలా కనేసి అలా పక్కన నడేసి బొడ్డు అలా కోసేసి అలాగ మళ్ళీ నాలుగో రోజున పనిలోకి వెళ్ళిపోయేవాళ్ళు. ఇప్పుడా అని అలా వెళ్ళిపోతుంది, వాంతి అవుతుంది కానిచ్చి. అమ్మమ్మ అమ్మమ్మ అసలు చెంబు పట్టుకోకమ్మా, అస్సలు చెంబు కానీ బింది కానీ నువ్వు అసలు లెగదీకమ్మా, అడుగు కూడా జాగ్రత్తగా. ఎంత ఎంతవరకు దిగొచ్చారు డాక్టర్లు అందరూ కలిపి. భయం, భయాన్ని నేర్పారు. ప్రపంచం అంతా ఏమి నేర్పారు చెప్పండి? ఇప్పుడు భయం వదిలేరు. మొన్న హ్యాపీ న్యూ ఇయర్కి మొన్నే వదిలేరు ఒక భయాన్ని. అది హైదరాబాద్ దాకా వచ్చేయిందంట. అను హైదరాబాద్లో ఉన్న ఆవిడ ప్రార్థన చేయండి అని చెప్తుంది మాకు. హల్లెలూయా. దెబ్బకి హైదరాబాద్ ఆపేయనంతే. హల్లెలూయా, హల్లెలూయా చెప్పండి. దేవుడి స్తోత్రం చెప్పరేంటి? మరి ఏడో ఉన్నారేంటి? మన ఆత్మను మనం కాపాడుకోవాలి, మన ప్రాణాన్ని మనమే కాపాడుకోవాలి. దేవా స్తోత్రం హల్లెలూయా అని గదిలో ఉండి ప్రార్థన చేసుకోవాలి, అంతేకాని నాకు దేవుడు ఉన్నాడు, గొప్పోడు ఉన్నాడు ఆయన అని వెళ్ళిపోయి అలాగా పుల్లోట్లు నోరెట్టేయకూడదు. అలాగే ట్రైన్ పోయిన సంవత్సరం ఎప్పుడది రెండు వేల సెకండ్ వ్యవహారం వచ్చింది కదా, ఇరవై ఒకటిలో నా పని ఒకటి అయిపోయింది. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. చాలా వివేకముతో జ్ఞానముతో దేవుని కొరకు నువ్వు జీవించాలి. హల్లెలూయా. నువ్వు వెళ్ళి నువ్వు నీ పని నువ్వు చేయాలి. నీ పని నువ్వు చేయకుండా ఏటండి ఆ పని ఏంటండి అంటే, ఆ పని మొదట ప్రార్థన, తర్వాత మన ప్రయత్నం. కోటండి చప్పట్లు. కొంతమంది భయంకరమైన దుర్బోధ చేస్తున్నారు. ఓయ్ నువ్వు అసలు ప్రార్థన చేసుకున్నావా? అంతే ప్రార్థన చేసుకో, అర్థమైందా? ప్రార్థన మీద ఉండాలి. నువ్వు ట్యాబ్లెట్లు కానీ అసలు ఏమి వాడకూడదు అంటున్నారు. హల్లెలూయా. ఎంత ప్రమాదకరం. గోదావరి అవతల ఒక కుటుంబం అలాగే సమర్పించుకున్న వాళ్ళు ఉన్నారు. మనం అందరం ఎవరి పిల్లలు? ఎప్పుడైనా అనిపించిందా మీకు అలాగా? చెప్పండి. ఇగో నా దగ్గర ఒక ఫ్రెండ్ ఉన్నాడు.
అతను అంటాడు, మీ మతంలోకి ఈ మధ్యన చాలామంది దిగిపోతున్నారేరా అన్నాడు. ఏ మొదలెట్టేసారు వాళ్ళిద్దరు. మీ కోటి పాపండి కాసేపు ఆగండి. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ చూడండి, దేవుని ఏమంటే అక్కడ మళ్ళీ మళ్ళీ రాశాడు, పెద్ద ఆత్మతో రాశాడా చిన్న ఆత్మతో రాశాడా? దేవుని ఆత్మ, దేవుని పిల్లలమని ఆత్మ తానే తన ఆత్మతో అది గది. హల్లెలూయా, హల్లెలూయా. ఏమని సాక్ష్యం ఇస్తున్నాడు? పదిహేడవ వచనము. అమ్మ రికార్డ్ అవుతుందా? మనము పిల్లలమైతే, అబ్బా ఒకసారి గట్టిగా చెప్పకూడదమ్మా. అంటే దేనికి వారసులు? అది దేవుని వారసులమే అండి. దేనికి వారసులము? ఇలాగనాలి, దేనికి వారసులమో తెలుసా? ఇలాంటి భూగోళం ఒక్కొక్కటి నీకు ఇచ్చేస్తాడంట. హల్లెలూయా. పావల ఓటు ఎక్కలొద్దు, నేను అది ఇస్తాను ఇది ఇస్తానని ఓటుకి నువ్వు తిరగక్కలొద్దు. హల్లెలూయా. ఎగస పార్టీలు ముందే ఉండవు అక్కడ. దేవుడే నిన్నేమంటాడంటే, ఏలో ఆదాముకి ఇచ్చాను నేను ఏలమని ఈ భూమిని. కానీ ఆడేం చేశాడంటే ఆ అధికారం అంతా అటుకెళ్ళిపోయి సైతాన్ని కూడా చేతిలో పెట్టేశాడు. హల్లెలూయా. అలా జరగదు. ఎందుకంటే కడపటి ఆదాము అనే యేసుక్రీస్తు ప్రభులు వారు వచ్చే ఆయన రక్తము చేత, ఆయన బలము చేత నిన్ను ఒక వారసుడిగా చేసేసాడు ఆయన.